మనం ఇద్దరం కలిసి వెళ్తున్నాం, ఇద్దరం కలిసి సాధించాం. సాధించినప్పుడు మొదట అబ్బా నీ వల్లనే నేను గెలిచాను, నా వల్లనే నువ్వు గెలిచావు, ఇద్దరం మాట్లాడుకున్నాం. రోజు పోయే కొద్దీ పక్కనోళ్ళు చేరతారు. వీళ్ళు పవర్లో లేనప్పుడు చేరరు, లేదా పవర్లో లేనప్పుడు దూరం నుంచి చూస్తుంటారు. పవర్లోకి వచ్చాక చేరే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ధనవంతులు, కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఏదో పని అడుగుతారు. అడిగినప్పుడు వీళ్ళు మనల్ని కన్విన్స్ చేయడం కోసం ఎవరో ఒకళ్ళని దొంగ చూపెట్టాలి. jagan చూపెట్టడానికి వీళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వంలో లేడు కదా jagan. ఉన్నటువంటి వాళ్ళల్లో ఒకళ్ళ మీదన ఒక కామెంట్ చేస్తూ వాళ్ళకంటే నువ్వు గొప్పోడు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి, నువ్వు మా మధ్యన విభేదాలు సృష్టించే ప్రయత్నం చేయబాకరా నువ్వు అని. ఇది చేసేది మన మిత్రులే, మన బంధువులే, మన సన్నిహితులే, మన వ్యాపారులే, మన పారిశ్రామికవేత్తలే.
హ్మ్. అవును.
అది చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడే ఎప్పుడైనా సరే విభేదాలు వచ్చేది, అక్కడే ఎప్పుడైనా సరే విడిపోయేది, గొడవలు వచ్చేది. భారతీయ జనతా పార్టీతో ఇదివరకు మొదటంతా బాగుండి చివరిలో విభేదాలు ఎందుకు వచ్చినాయి? చుట్టూ చెప్పేవాడి మాటల్ని నమ్మి, అంతే కదా. లేకపోతే ఏమైనా ఉందా అందులో ఆ రోజున 2018లో? అదే కనుక ఆ రోజున బీజేపీతో కంటిన్యూ అయి ఉంటే అసలు jagan అధికారంలోకి వచ్చి ఉండేవాడు కాదు, వీళ్ళు ఇంకో ఈ మాటలు మాట్లాడడానికే ఉండేది కాదు. కానీ ఆ రోజునేంటి, పవన్ కళ్యాణ్ పట్ల ఒక ఈర్ష్య, అదే సందర్భంలో బీజేపీ.